Hi hello welcome back to Adhvi mom pregnancy caring. ఇవాళ వీడియో చేసి ఏంటంటే ఓవలేషన్ జరిగిన తర్వాత మనము ఎలాంటి జాగ్రత్తలు, ఎలాంటి టిప్స్ ఫాలో అయితే మనకు ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం అనేది నైంటీ నైన్ పర్సెంట్ ఉంటుంది అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి, చాలా మంచి ఇన్ఫర్మేషన్ అందుతుంది అండ్ మీకు చాలా యూజ్ అవుతుంది కూడా. సో వీడియోని అయితే చివరి వరకు చూడండి, మీకు నచ్చితేనే లైక్ చేసేయండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రతి ఉమెన్కి కూడా ఇరవై ఎనిమిది రోజులకు ఒకసారి అయితే పీరియడ్స్ రావడం జరుగుతుంది. కొంతమందికి ముందు వస్తుంది, కొంతమందికి వెనకాల వస్తుంది, అంటే టూ త్రీ డేస్ అట్లా వస్తుంది. సో మనకి ఎప్పుడైనా కూడా పీరియడ్ వచ్చిన పద్నాలుగవ రోజు నాడు అండం రిలీజ్ అవుతుంది అన్నమాట. సో అందుకనే ఎగ్జాక్ట్లీ అదే రోజు మనం కలవకుండా కొన్ని రోజుల ముందు కొన్ని రోజుల వెనక, అంటే అండ మనకి పీరియడ్ వచ్చిన పదవ రోజు నుంచి పదహారవ రోజు మధ్యలో day by day day by day intercourse అనేది పార్టిసిపేట్ చేస్తే మనకి ప్రెగ్నెన్సీ అవకాశం ఎక్కువగా ఉంటుందని డాక్టర్స్ చెప్తూ ఉంటారు. సో ఇదే నిజం. అయితే మనం ఇలా చేయడంతో పాటు ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు అయితే ఈ టైంలో హండ్రెడ్ పర్సెంట్ ఫాలో అవ్వాలి. ఎందుకంటే మనకి ఎగ్ అనేది క్వాలిటీ ముఖ్యం అండ్ స్పెర్మ్ క్వాలిటీ కూడా రెండు ముఖ్యం. సో ఇవి ఫెర్టిలైజేషన్ అవ్వడం కూడా చాలా ముఖ్యం. సో కొన్నిసార్లు మనం అతిగా టెన్షన్ పడ్డామనుకోండి, మనకి ఏదైతే కావాల్సిన హార్మోన్స్ అనేవి కాకుండా ఏవైతే ఈ ఫెర్టిలైజేషన్ అయిన టైంలో మనం అతిగా స్ట్రెస్ పడడం వల్ల సో అది ఇబ్బంది అయిపోతుంది. సో ఇబ్బంది అయ్యి అది ఫర్టిలైజేషన్ కాకుండానే ఆగిపోవడం జరుగుతుంది. అందుకే అతి స్ట్రెస్ తీసుకోవద్దు. సో నేను కొన్ని టిప్స్ చెప్తాను, అవి మీరు ఫాలో అవ్వండి, మీకు ఖచ్చితంగా మీకు ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉంటుంది. సో మొదటగా మీరు చేయవలసింది ఏంటంటే, సో నేను చెప్పినాను కదా, ఓ అంటే పీరియడ్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత పదవ రోజు నుంచి పదహారవ రోజు మధ్యలో రెగ్యులర్గా డే బై డే, ఈరోజు ఈరోజు కలిసిన తర్వాత మళ్ళీ రేపు ఆగండి, మళ్ళీ ఎల్లుండి, అట్లా డే బై డే కలవండి. ఎందుకు అట్లా డే బై డే అంటే, సో ఎగ్ అనేది ఒక్కరు అంటే ఒకరు ఇరవై నాలుగు గంటలు మాత్రమే జీవంగా ఉంటుంది, కానీ స్పెర్ము నాలుగు రోజుల వరకు జీవంగా ఉంటుంది. సో కాబట్టి మనకు ఏం ప్రాబ్లం ఉండదు. అంటే రోజు రెగ్యులర్గా కలవకపోయినా డే బై డే మాత్రం ఖచ్చితంగా ఈ రోజులలో కలవాలి. సో కలిసిన తర్వాత మీరు వెంటనే వాష్రూమ్ అయితే వెళ్ళకూడదు. సో అంటే చాలామంది సో ఒక ఇబ్బందిగా ఫీల్ అవుతారు, సో వెంటనే వాష్రూమ్కి వెళ్తారు. సో అట్లా అస్సలు చేయకండి. వెంటనే వాష్రూమ్కి వెళ్ళకుండా సో మీ నడుము కింద ఒక దిండు లాగా పెట్టుకొని సో కొంచెం పైకి ఉండేలా ఆ పొజిషన్ని చూసుకోండి అన్నమాట. అంటే ఇంటర్ కోర్స్ తర్వాత ఇట్లా చూసుకోండి. అంటే ఇలా చేస్తే ఏమవుతుంది అంటే స్పెర్మ్ యూట్రస్ లోపలికి వెళ్ళడానికి మీకు చాలా హెల్ప్ అవుతుంది అన్నమాట. సో నేను ఇందాక చెప్పినట్టు స్ట్రెస్ చాలా తగ్గించేసేయాలి ఈ టైంలో. సో వేరే వేరే టెన్షన్స్ అంటే ఇంట్లో ప్రాబ్లమ్స్, మనీ ప్రాబ్లమ్స్ ఏవి కూడా మీరు పట్టించుకోకండి. సో చాలా ప్రశాంతంగా ఉంటేనే మీకు ఫెర్టిలైజేషన్ అనేది చాలా బాగా జరుగుతుంది అండ్ మీకు ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం చాలా బాగుంటుంది అన్నమాట. అండ్ ఈ టైంలో మీరు ఓవలేషన్ టైంలో ఎగ్ రిలీజ్ అయ్యే టైంలో ఖచ్చితంగా హెవీ వర్కౌట్స్ చేయకూడదు. సో ఎక్సర్సైజులు చేసే అలవాటు చాలామందికి ఉంటుంది, అది ఈ టైంలో బంద్ చేయండి.
అలాగే ఒకవేళ బయట పనులు చేసే వాళ్ళు కూడా ఈ టైంలో కొద్దిగా బాగా ఎండకి వెళ్ళకుండా, అలాగే హెవీగా బరువులు మోయకుండా జాగ్రత్త పడండి. అలాగే మీరు ఇంతకుముందు ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేసే వాళ్ళైతే ఫోలిక్ యాసిడ్స్ రా సప్లిమెంట్స్ రాసిస్తూ ఉంటారు డాక్టర్స్, అవి వాడండి. మీరు ఇంతకుముందు డాక్టర్స్ని కలవలేదు, just first pregnancy, second pregnancy, so మేము ఈ అనే మీరు అనుకుంటే, సో అంటే మీరు ప్రెగ్నెన్సీకి నార్మల్గా ట్రై చేస్తూ ఉంటే మట్టుకి ఫోలిక్ యాసిడ్కి సంబంధించిన ఫుడ్స్ తీసుకోండి. సో అది బెస్ట్ అన్నమాట. అలాగే హాట్ బాతింగ్ చేయకూడదు, హాట్ వాటర్తో బాతింగ్ చేయకూడదు ఈ టైంలో. అంటే బాడీ టెంపరేచర్ ఆల్రెడీ హెవీగా ఉంటుంది. సో ఈ టైంలో మీరు హెవీ వాటర్తో అంటే హెవీ హీట్ వాటర్తో మీరు బాతింగ్ చేయకండి. కొన్నిసార్లు మనకి పొత్తి కడుపు, నడుము నొప్పి చాలా సివియర్గా ఉంటుంది ఈ టైంలో, అంటే గుంజినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అట్లాంటి టైంలో హాట్ బ్యాగ్తో మీరు మసాజ్ చేసుకోవడము, సో కాపడం ఇట్లా ఏం చేయకండి ఇప్పుడు ప్రజెంట్. అలాగే ఈ టైంలో మంచి హెల్దీ ఆహారం తీసుకోండి, అంటే డ్రై ఫ్రూట్స్ తీసుకోండి, అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ తీసుకోండి. అలాగే ముఖ్యంగా మీరు చేయవలసింది ఏంటంటే బయట మందులు అస్సలు వాడకూడదు ఈ ovulation time, fertilization time, implantation టైంలో. ఎందుకంటే సో ఫస్ట్ ఏంటంటే మనం బయట మెడిసిన్స్ అంటే సో మనకి అవి ఇబ్బంది కలిగిస్తాయి, అంటే మన బాడీలో మనకి కరెక్ట్గా ఫెర్టిలైజేషన్ అవ్వకుండా చేస్తాయి. సో కాబట్టి ఇట్లాంటి టైంలో హెడేక్ రావడం, కాళ్ళు గుంజడం, నొప్పి రావడం ఇవన్నీ కామన్. అండ్ లైట్ ఫీవర్ కూడా వస్తూ ఉంటుంది. సో ఇట్లా వచ్చినప్పుడు మీరు ఎట్లాంటి పరిస్థితుల్లో కూడా బయట మెడిసిన్స్ అస్సలు వాడొద్దు. మీకు ఒకవేళ గైనకాలజిస్ట్ గనక మీ మీకు కాంటాక్ట్ ఉంటే వాళ్ళని అడిగి ఏమైనా టాబ్లెట్స్ యూజ్ చేయండి, కానీ మీరు స్వతహాగా మెడిసిన్స్ అయితే వాడకండి. అలాగే కాఫీ, టీలు కూడా ఎక్కువగా తాగకండి ఈ టైంలో. అండ్ నెక్స్ట్ ఇంకొకటి, ఎవరికైనా, సో నేను మ్యాక్సిమం ఇది నేను చెప్పడానికి ఇష్టపడను ఎప్పుడు కూడా, ఎవరికైనా ఆల్కహాల్, స్మోకింగ్ అలవాటు ఉన్న అవాయిడ్ చేసేయండి. ఇవన్నీ కూడా మీరు ఫాలో అయ్యారనుకోండి నైంటీ నైన్ పర్సెంట్ ప్రెగ్నెన్సీ వస్తుంది. సో మీకు ఇంకా ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా కింద కామెంట్ చేసేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you so much.